ప్రభువుల ఏకాంతానికి భంగం కలిగించినందుకు క్షంతవ్యం.
పర్వాలేదు, కాలి వేలి గోళ్లు తీయించుకుంటున్నాం.
ఇది దశవర్ష ప్రణాళిక ప్రభు.
ఏమిటి అంటే?
అంటే రాబోయే 10 ఏళ్ల వరకు ప్రభుత్వం చేయదలుచుకున్న పనుల వివరాల జాబితా.
10 ఏళ్ల దాకా చేయవలసిన పనులు ఇప్పుడే రాసు కూర్చుంటే ఈ 10 ఏళ్ళు మన తెలుగు ఊరుకుంటుందా? కొత్త కొత్త ఆలోచనలు రావు.
వస్తే ఆ ప్రకారం మార్పులు చేసుకోవచ్చు ప్రభు.
అలా మార్చుకునే కాడికి ఇప్పుడే రాసుకోవడం ఎందుకయ్యా సిరాదండగా? అబ్బా, వీడు కాలి గోళ్లు తీయమంటే వేళ్లే తీసేస్తున్నా. రాజద్రోహి, వీడు వెంటనే దీపాంతరం పంపించేయండి.
ప్రభు, ఇంత చిన్న తప్పుకి అంత పెద్దదండనా?
నోరెత్తావంటే నిన్ను శిరచ్ఛేదన చేయించగలను, జాగ్రత్త.
ఇది చాలా అన్యాయం ప్రభు. మా తాతల నుండి మీకు సేవలు చేస్తున్నందుకు మీరిచ్చే బహుమానం ఇదా? నా ప్రాణమై ప్రాణం వాడు కాదా? మీకే శిరస్సేవలు చేస్తే.
కానీ ఒక్క షరతు, నా నెత్తిన కాకులు వాలకూడదు. అర్థం కాలేదా అప్పకవి?
చిత్తం. అంటే ప్రభువుల విగ్రహాల నెత్తిన కాకులు వాలిన ప్రభువుల శిరస్సు ఖరాబు కాగలదు.
అది మనసులో ఉంచుకుని మీ ప్రణాళికలు కొనసాగించండి.
పుట్టే ప్రతి బిడ్డ మహారాజా మహారాజా అంటూ పుడుతున్నాడు.
ఏడ్చే ప్రతి బిడ్డ మహారాజా మహారాజా అంటూ ఏడుస్తున్నాడు. చచ్చే ప్రతి బిడ్డ మీ పేరే స్మరిస్తూ చస్తున్నాడు.
వాడవాడలా మీ విగ్రహాలకు నిత్య పూజలు జరుగుతున్నాయి.
పొద్దు పొడవ ముందే జనమంతా చెంబులతో వచ్చి మీ విగ్రహాల చుట్టూ.
చెంబులా? నీళ్ల చెంబులా?
కాదు కాదు, పాల చెంబులు. జనం రోజు మీ పాదాలకు పాలాభిషేకం చేస్తున్నారు.
ఏమిటి పళ్ళన్నీ నేనే తిన్నానా?
అవును ప్రభు, ఒట్టు మీతోడు మీరే తిన్నారు.
తింటే తిన్నావులే, ఏడుస్తావెందుకు? ఊరుకో ఊరుకో, నేను శిరచ్ఛేదం వెయ్యండి. ఏమయ్యా వచన కవి, ఇలా రావయ్యా.
చిత్తం అయ్యా.
ప్రజల్లో రాజభక్తి పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోయిందన్నావు.
చిత్తం. పెరిగాను రాజభక్తి, పెరిగాను అరాచక శక్తి, ఈ రెంటికి ఉన్న సంబంధం.
నీ శ్రాద్ధం.
చిత్తం.
ప్రభు ప్రభు ప్రభు
ఏమిటి ఆర్తనాదాలు? మిమ్మల్ని ఎవరు తన్నారు?
రాకుమారి ప్రభు.
రాకుమారి తంతే ఏడుస్తున్నావా?
రాజద్రోహం.
వచ్చి చూడండి ప్రభు, రాకుమారి కోపం భరించలేకపోతున్నాం. వద్దండి, చెప్తే వినండి. అబ్బా, ఇక్కడి నుంచి పో.
ఏం వాణి, మా వాణి, శాంతించు, శాంతించు. నా ఏకైక గారాల చిట్టి తల్లికి ఏడుపా? ఎందుకమ్మా ఏడుపు?
ఎందుకా? ఒక మహారాజు కడుపున పుట్టినందుకు.
అపచారం అపచారం. రాజుల కడుపున జననం, పూర్వజన్మలో చేసిన పుణ్యం, అందరికీ అబ్బునా అదృష్టం. చిత్తం.
నాన్న, ఎంతకాలం నాకు ఈ చెరసాల, నన్ను ఎవ్వరూ బయటికి పోనివ్వడం లేదు.
పోనివ్వవద్దని మేమే ఆజ్ఞాపించాము తల్లి.
ఏ ఎందుకని?
చూడమ్మా వాణి, నువ్వింకా చిన్న పిల్లవి కావు, పెద్దదానివయ్యావు.
అయితే ఎప్పుడు పెద్దదాన్ని కాకుండా చిన్న పిల్లగానే ఉండాలా?
పెద్దదానివి కావాలి, తప్పులేదు. కానీ ఈడొచ్చిన ఆడపిల్ల, అందులోనూ అందగత్తె, సుకుమారి, రాకుమారి ఒంటరిగా బయటికి వెళితే కొన్ని ప్రమాదాలున్నాయి.
ఏంటమ్మా ప్రమాదాలు?
ఏమిటంటే ఏమని చెప్పాలో తెలియడం లేదమ్మా. లవంగి, లవంగి, అనుభవం గల ఆడదానివని, మంచి చెడ్డలు తెలిసిన దానివని అమ్మాయికి ఇష్ట సఖిగా నిన్ను నియమించాను. వయస్సులో ఉన్న ఆడపిల్ల ఒంటరిగా బయటికి వెడితే జరిగే ప్రమాదాల గురించి నేనెట్లా చెప్పేది? నువ్వే కాస్త వెళ్ళి వివరంగా బుజ్జగించి నచ్చజెప్పు.
అలాగే ప్రభు.
అరే గోవిందు, సీత ఎదురా?
నేను మాట్లాడను.
ఏమొచ్చింది?
కోపం వచ్చింది.
ఎందుకో?
నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళావుగా అందుకు.
సన్నాసి, నేను వెళ్ళింది పెళ్లి భోజనానికి కాదురా, ప్రజల్ని రక్షించడానికి, ప్రజాద్రోహుల్ని శిక్షించడానికి.
మరి అయితే ఆ పనికి నేను పనికిరానా?
ఆహా, పనికొస్తావు, పదరా పద. ఒరే గోవిందు, ఇక్కడ ముంజికాయలున్నాయిరా, ఇది ఆ కోతి పని అయి ఉంటుంది.
ఏమన్నయ్య? అవునన్నయ్య.
సీత, మా అమ్మే సీత,
సీత!
ఎందుకమ్మా అలా నా మీద కోపంగా ఉన్నావు? ఇదిగో చెల్లెమ్మా, నా మీద కోపంగా ఉంటే నువ్వేదైనా శిక్ష విధించు, అంతేగాని అలా చూడకు. ఆ దిగమ్మా, ఇదిగో దిగుతావా దింపనా? ఏరా, నా మీద యుద్ధానికి వచ్చారా?
మా సీతక్క కోపంగా ఉంది, ఎవరితోనూ మాట్లాడదు. మర్యాదగా వెనక్కి వెళ్ళండి.
ఆగరా రే. ఆహా.
అన్నయ్య, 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 అంత నాటకం.
అమ్మా, నీ కోపం ఎలా పోతుందో నాకు బాగా తెలుసు. ఒరే గోవిందు, చెల్లెమ్మ కోపం గో.
ఏమన్నయ్య?
ఏమిటి నిర్బంధం? నాకు బయట ప్రపంచం చూసే ప్రాప్తం లేదా? రోజు ఇక్కడికి వచ్చి నిలబడితే కనపడేది ఒకటే దృశ్యం, అదిగో ఆ గద్ద మొహం, ఆ విగ్రహం వీపు, ఈ కొండ. నీకు పుణ్యం ఉంటుంది, నన్ను బయటకు తీసుకెళ్ళు.
అమ్మో, చాలా ప్రమాదం.
ఏమిటా ప్రమాదం?
ఈ మగవాళ్ళతోనేనమ్మా ప్రమాదం. మీ మనసే మీకు శత్రువు. మగువ మనసు ఒక మర్కటం. మగవాడి కంటపడితే అది చెల్లిస్తుంది.
చెలిస్తుందే? మరి రోజు నాన్నగారిని చూస్తున్నానుగా, చెల్లించదే?
మీ నాన్నగారినా? సర్లే. పరపురుషుడు, మంచి యవ్వనంలో ఉన్నవాడు, అందులోనూ అందగాడు. అతని కంటి చూపు సోకితే.
మరి నేను చూస్తే నాకు మామూలుగానే ఉందే.
ఈ చూపు వేరు, ఆ చూపు వేరు. అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఇలా చెయ్యి పట్టుకుంటే
ఏం లేదే.
అబ్బా, ఈ పట్టు వేరు, ఆ పట్టు వేరు.
అవన్నీ నాకు తెలీదు. నువ్వు వచ్చినా రాకపోయినా సరే నేను ఒంటరిగానే వెళ్ళిపోతాను.
అమ్మో, ఒంటరిగానే? ఒక ఆడపిల్ల ఒంటరిగా కనబడితే ఈ మగ సచ్చినోళ్ళు ఊరుకుంటారా? ఎత్తుకుపోరు.
అయితే ఒక పని చేద్దాం, మన ఇద్దరం మగవేషాల్లో వెళ్తే
కొంత పర్వాలేదు.
రా చెప్తాను.
అబ్బా
ఆహాహాహా, లవంగి, ఈ ఉద్యానవనం ఎంత అందంగా ఉంది. ఏమిటి, ఏమైంది?
లేకపోతే ఇది ఉద్యానవనమా? జీడి మామిడి తోట.
ఏమిటి?
జీడి మామిడి తోట.
ఏదో ఒక తోట.
అమ్మా, మనం త్వరగా కోటకు చేరుకోకపోతే ఇది ప్రభువులకి తెలుస్తుంది, నా తల ఎగిరిపోతుంది. బయలుదేరండి.
ఒరేయ్, తొందరగా నీళ్ళు పోయిండ్రా. ఇంకా ఎంతసేపు? త్వరగా రండి. త్వరగా రమ్మంటే రండి. పోయిరా.
లవంగి, ఆడవాళ్ళు ఒంటరిగా కనిపిస్తే మగవాళ్ళు ఏం చేస్తారన్నావు?
ఏం చేస్తారు? గట్టిగా పట్టుకొని ముద్దెట్టుకుంటారు.
ముద్దా? అయితే చూడు, ఇప్పుడు వెళ్ళి ముద్దు పెట్టుకుంటాను.
ఏ పిల్ల,
దిగు. ఎవరు నువ్వు?
నేనెవరైతే నీకేం, దిగు.
మర్యాదగా మా అక్కని వదులు, లేకపోతే రాళ్ళ దెబ్బలు తగులుతాయి.
ఏమిటి ఆడపిల్ల మీద దౌర్జన్యం? మగాడివైతే నా మీద చూపించు నీ ప్రతాపం. ఏమిటి అలా గుడ్లప్పగించి చూస్తావు? ఎందుకలా నోరెళ్ళ పెడతావు?
<laughs>
అన్నయ్య, అడుగో వాడే.
రండి, చెప్పండి.
ఏ పిల్ల, నీ గుట్టు బయటపడిపోయింది, ఇప్పుడు ఏం చేస్తా? లే లే.
అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఇలా చెయ్యి పట్టుకుంటే.
అబ్బా,
ఏమిటి కథ? మన దేవురు
ఊరా? మనూరే.
మనూరా?
మనూరంటే మా ఊరు.
ఓహో, అయితే పిట్ట దారి తప్పి వచ్చిందన్నమాట.
అబ్బే, సరిగ్గా దారిలోకే వచ్చింది.
హే,
ఆ ఊళ్ళో మా మేనత్త కూతురు పెళ్ళి అయితేను చూసిపోదామని వచ్చా.
పెళ్ళికి వచ్చావా? అయితే ఈ వేషం ఏంది?
అదే మరేమో ఈ ఊళ్ళో పెళ్లిగాని ఆడపిల్లలు బయటకు వస్తే ప్రమాదం అన్నారు, అందుకని ఈ వేషం వేసుకొచ్చా.
అవునవును, మా ఊళ్ళో పెళ్లి కాని మగపిల్లలు పెళ్లి కాని ఆడపిల్లలు కనిపిస్తే వదలరు.
వదలరా? అమ్మో,
నీ పేరు?
తకమానతిక. బాగుందా?
అబ్బా అబ్బా,
మరి నీ పేరు?
నా పేరా కినమానతక. ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది. మందే ఊరు?
మందా మనూరే.
మనూరే? చాలండి, నేను వెళ్ళొస్తా.
మళ్ళీ ఎప్పుడు వస్తా? అబ్బో.
గోవిందా, గోపాలకృష్ణ, పాహిమాం పాహిమాం. చిచి, సిగ్గులేదు, ఒక ఆడపిల్ల బట్టలు ఉడదీసి ఈ విధంగా చేస్తావా? పైగా వాయ్ అంటావాయ్.
పేరు పెట్టి పిలిచావు, ఆపద్బాంధవుణ్ణి నిన్ను ఆదుకుందామని ద్వారకానగర్ నుంచి దిగొచ్చాను.
మహా దిగొచ్చావులే, అంత ఆపద్బాంధుడైతే నా బట్టలు నాకు ఇప్పించు.
ఇప్పించదు గాక, ఇప్పించదు గాక. తమ్ముళ్ళు, చెల్లాయిలు, అన్నయ్యని చెబుతున్నాను, పాప ఇచ్చేద్దాం.
సరే, ఇదిగో టోపీ, ఇదిగో చొక్కాయ్, ఇదిగో జోడు, ఇది మరో జోడు, ఇది రైకా.
కినమాన తక్క రాని పని చెప్తాను.
తకమంతికి ఎలాగుంది సుందరి? ఏ తకమంతిక, ఓహో ముర్చపోయినట్టుంది.
ఓహో, ఇదేనా మీ ఇల్లు?
ఓహో, అయితే ఇది నాటకమా?
అబ్బా, ఏందా ఎట్ట కొలేసినావా? అమ్మా అమ్మా,
లేకపోతే నా చేత గాడిద బరువు మోయిద్దాం అనుకున్నావా? ఉండి నీ రోగం వదులుతుంది. ఆ గడ్డిలో ఉన్నాయి జర్రులు, తేళ్లు, మండ్రగ. పడుక.
నాకు భయం.
వదిలిందా రోగం? లే పైకి లే. ఎందుకు అడావి నాటకం?
ఏం చేయమంటావు? నీ పేరు అడిగితే కినమానతకాన్ని తప్పించుకున్నావుగా.
<laughs> నువ్వు తకమానతకైతే నేను కినమానతక.
నిన్ను మళ్ళీ చూడాలనిపించింది. నువ్వెక్కడుంటావో నాకు తెలీదు, అందుకని ఆ నాటకం ఆడా. బాగుందా?
తలకాయలాగుంది.
అన్నయ్య,
ముర్చ ముర్చ మా చెల్లెలు ముర్చ.
ఎవరు? ఏటన్నయ్య, ఎవరి అమ్మాయి?
అదేనమ్మా, అప్పుడు మగవేషంలో వచ్చింది నల్ల పట్ల ఆ అమ్మాయి పాప మూర్చపోయింది.
అయ్యయ్యో, ఉండు నేను తీసుకొస్తా. పోయిందా పోయిందా?
పడుకో, మళ్ళీ వస్తుంది. చెయ్యి
యాండి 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 యాండి,
నేను ఇక్కడ ఎందుకున్నాను?
ఒళ్ళు బలిసి
ముందు మీరు లోపలండి, విశ్రాంతి తీసుకుంటారు.
కానీ లేపు.
లే లే.
అరే చిలకలు ఎంతో బాగున్నాయి. పెంచుకుంటున్నావా?
కాదు, ఉంచుకుంటున్నా.
మా యబ్బ తాలే సంబడం.
చూశాంలే సోకు.
అబ్బో
కూర్చోండి. సీత, రాకరాకొచ్చింది పెద్ద చుట్టం, ఏమన్నా తెచ్చిపెట్టమ్మా.
అన్నయ్య అన్నయ్య, మన దూడకి మువ్వలు కట్టాను చూసావా?
అమ్మా అమ్మా, ఏమిటమ్మా మీ సాహసాలు వేషాలు నాకేమీ అర్థం కావటం లేదు. నా కాళ్ళేమో లాగేస్తున్నాయి, గుండెమో దడదడదడని కొట్టుకుంటూ ఉంది. ఏమిటో నాకంతా అయోమయంగా ఉంది.
ఏం చేయమంటావే, కన్ను మూసినా తెరిచినా ఆయనే కనిపిస్తున్నాడు.
ఏమోనమ్మా, నాకు చాలా భయంగా ఉంది. మీ ప్రణయం ముదిరి ప్రళయంగా మారేటట్టుంది. అసలు రాజవంశం పేరు చెప్తేనే అగ్గి మీద గుగ్గిలల్లా అదిరి పడుతున్నాడు. ఇక మనం ఫలానాన్ని తెలిస్తే ముక్కలు ముక్కలుగా నరికి చెత్త చెత్తగా పచ్చడి చేసేస్తాడు.
ఒకసారి మనసిచ్చి ఎలా మార్చుకొని.
మీ జబ్బు నాకు పూర్తిగా అర్థమైపోయింది. మీరు బాగా ప్రేమలో పడిపోయారు. ఆ ప్రేమ కంటే దానికి వేసే మందు మరీ ప్రమాదంగా ఉంది.
అడుగు.
అయ్యో, నాకు చాలా భయంగా ఉంది.
భయంగా ఉంటే నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను, నువ్వు వెళ్ళు.
మరి మీరు?
ఏయ్ ఏయ్, ఏమిటి బొంద? ఉతికైనా ఏడు, ఏడిసైనా ఉతుకు. అరే ఏమొచ్చింది ప్రమాదం?
అమ్మ నానా, మా పెళ్లి నాకు పెళ్లి చేస్తానంటుంది అమ్మ నానా.
<laughs> అయితే ఇంకే చేసుకో.
ఆడు బొత్తిగా ముసలాడు అమ్మ నానా. ఆడి కళ్ళు కనపడవు, చెవులు వినపడవు, కూసోలేడు, లేలేడు. ఆడిని కట్టుకొని నేనేమి చేసేది అమ్మనానా?
ఓహో, అదే సంగతి. అయితే ఆ పెళ్లి ఇష్టం లేదని చెప్పేసి.
అమ్మనానా, మా పిన్ని సంగతి నీకు తెలీదు, రాక్షసి. బలవంతంగానైనా నాలుగు తన్ని పెళ్లి చేస్తుంది.
అయితే ఇంట్లోంచి పారిపో.
పారిపో, చాలా తేలిక చెప్పేసినావే. పారిపోతే నన్ను ఎవరు చూసుకుంటాడు, ఎవరు చేసుకుంటాడు? నువ్వు చేసుకుంటావా? చెప్పు, చేసుకుంటావా?
నేనా?
ఆ నువ్వే పెద్ద చేసుకునే వాళ్ళ మాట్లాడినావుగా.
సరే చేసుకుంటాను.
సర్లే అంటే కాదు, నా కష్టంలో సుఖంలో పాలు పంచుకోవాలా.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఈ సగం బట్టలు నువ్వు ఉతుకు.
తూర్పు స్వర్గం మీద బానిసలు దాడి చేశారు ప్రభు.
మరి మీరంతా ఏం చేస్తున్నారు?
బతుకుంటే బలిసాకైనా తినచ్చని మీకు కబురు చెబుదామని ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని చావు దెబ్బలు తిని పారిపోయి ప్రభు.
నా కూతురు ఎక్కడైనా కనిపించిందా? ఎక్కడ?
అక్కడే ప్రభు.
అక్కడంటే ఎక్కడరా? ఒరే ఒరే, సగం చెప్పి చచ్చిపోయావారా రాజద్రోహి. వీడికి శిరచ్ఛేదనం చేయించండి.
వాడు చచ్చాడు ప్రభు.
చచ్చిపోయినా శిక్ష తప్పదు. ఒరే, నువ్వైనా చెప్పరా, నా కుమార్ ఎక్కడ కనిపించింది? ఎక్కడ కనిపించింది? వీడు కూడా చెప్పకుండానే చచ్చిపోయాడు.